ప్రముఖ reality show Bigg Boss Telugu season nine కొన్ని నెలల్లో ప్రారంభం కానుంది. ప్రతి ఏడాది ఆగస్ట్ లేదా సెప్టెంబర్ మొదటి వారంలో ఈ షో మొదలవుతుందని తెలిసిందే. ఇప్పటికే అందుకు సంబంధించిన పనుల్లో యూనిట్ ఉంది. సీజన్ నైన్లో పాల్గొనే కంటెస్టెంట్ ఎంపిక విషయంలో బిగ్ బాస్ టీం ఉంది. సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన వారికే బిగ్ బాస్లో ఎంట్రీ ఛాన్స్ దక్కుతుంది. అలాంటి వారినే టీం సెలెక్ట్ చేస్తుంది. అయితే కొద్ది రోజులుగా alekhya chitti pickles sisters నెట్టింట వైరల్ అవుతున్నారు. సోషల్ మీడియాలో మిలియన్ల కొద్ది వారికి ఫాలోవర్స్ ఉన్నారు. చాలా కాలంగా పచ్చళ్ళ వ్యాపారం చేస్తూ ట్రెండింగ్లో ఉన్నారు. అయితే కస్టమర్పై వారు బూతులతో విరుచుకుపడడం, అందుకు సంబంధించిన ఆడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. దీంతో అలేఖ్య చిట్టి పికిల్స్ సిస్టర్స్పై మీమ్స్, ట్రోల్స్, వీడియోలు కనీసం హండ్రెడ్ మిలియన్స్కు పైగా వ్యూస్తో ట్రెండ్ అవుతున్నాయి. అలా అలేఖ్య చిట్టి పికిల్స్ సిస్టర్స్లో చిట్టి, అలేఖ్య, రమ్య ఒకరిని తప్పకుండా బిగ్ బాస్లోకి ఛాన్స్ వస్తుందని నెట్టింట వైరల్ అవుతుంది. కానీ రమ్యకు ఛాన్స్ దక్కే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని తెలుస్తుంది. మోడ్రన్ డ్రెస్లో ఆమె రీల్స్ ఎక్కువగా ట్రెండ్ అవుతూ ఉంటాయి కూడా. రీసెంట్గా జియో హాట్స్టార్లో పికిల్స్కి సంబంధించిన ఒక సీన్ను వారు షేర్ చేశారు. ప్రభాస్ ఛత్రపతి సినిమా నుంచి ఒక వీడియోని విడుదల చేశారు. ఇదే విషయంపై బిగ్ బాస్ ఆదిరెడ్డి కూడా తన యూట్యూబ్ ఛానల్లో అభిప్రాయం చెప్పాడు. వారిలో ఒకరు బిగ్ బాస్కు రావచ్చని ఆయన అభిప్రాయపడ్డారు. అసలు బిగ్ బాస్కు కూడా రావాల్సింది ఇలాంటి కాంట్రవర్సీ వ్యక్తులే అని చెప్పవచ్చు. ఇంత గొడవ జరుగుతున్నా సరే alekhya chitti pickles sisters ధైర్యంగా కెమెరాల ముందుకు వచ్చి క్షమాపణలు చెప్పి వివరణ ఇచ్చారు. ఆపై లెక్కలేనన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తున్నా సరే వాటిని తట్టుకుని నిలబడ్డారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ వారి పేర్లు నోటెడ్ అయ్యాయి. ఇలా ఎన్నో అంశాలు వారికి బిగ్ బాస్ ఛాన్స్ దక్కేలా చేస్తాయని చెప్పవచ్చు.
నేను అలేఖ్య చిట్టిని మాట్లాడుతున్నాను. నేను తప్పు చేశాను. ఎవరినైతే ఇప్పటివరకు నేను తిట్టానో వాళ్ళందరినీ సారీ అడుగుతున్నాను.